అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 19వ భాగం, రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. జయ గారిని టేక్ కేర్ తీసుకొని వెళ్ళమని చెప్పి, ఆ అత్త చాలా బాగున్నారని చెప్పారని చెప్పింది. ఓ అవునా అని సాగతీసి, అమ్మ ప్రీతి మీ వదినకి జ్యూస్ తీసుకునిరా అని చెప్పి నందుని సోఫాలో కూర్చోబెట్టింది. ప్రీతి జ్యూస్ తీసుకుని వచ్చి నందుకిచ్చింది. అబ్బో మరదలు గారు ఇంట్లో పని కూడా చేస్తారా అని వెటకారంగా అడిగింది ప్రీతిని నందు. ఆ మాటకి ప్రీతి, నీకోసం కాకపోయినా నా మేనల్లుడి కోసం సేవ్ చేయాలనిపించింది వదినమ్మ అని వదినమ్మ అనే పదాన్ని ఒత్తి పలికి మరీ చెప్పింది. అయ్యో అవునా మరదల పిల్ల, అంటే ఈ ప్రేమ నా కోసం కాదని ఇంకా భూమి మీదకి రాని నీ మేనల్లుడు కోసమా? పోనీలే, నీకు కూడా ప్రేమ విలువ తెలుస్తోంది. నాకు ప్రేమ విలువ తెలుసు వదినా అని బాధగా చెప్పింది ప్రీతి. ప్రేమించిన వాడు దూరం అయితే తెలుస్తుంది వదినా నా బాధ అని చెప్పి, మీరు తాగండి జ్యూస్. ప్రీతి, నేను ఒక వదినగా కాకుండా ఒక ఫ్రెండ్లా చెప్తున్నాను. నువ్వు అర్జున్ అన్నని ప్రేమించడం తప్పు అని అనడం లేదు, కానీ ప్రేమించిన వెంటనే అన్నయ్యకి చెప్పాల్సింది. నువ్వు ఫారిన్ వెళ్ళడం, అన్నయ్య మను వదిన్ని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ విషయం నీకు తెలిసి ఇప్పుడు వాళ్ళిద్దరిని విడదీయడానికి ప్రయత్నించడం, ఇదంతా కరెక్ట్ కాదురా. నా మాట విను, అర్జున్ అన్నయ్యని మర్చిపో. ప్రేమించిన వాడిని మర్చిపోవడం చాలా బాధగా అనిపిస్తుంది కానీ అసాధ్యమైతే కాదుగా. నందు చెప్పిన మాటలకి ప్రీతి కన్విన్స్ అయ్యి, అవును వదినా నువ్వు చెప్పింది నిజమే, కానీ అర్జున్ని మర్చిపోలేకపోతున్నా. అందుకే నేను నెక్స్ట్ వీక్లో లండన్ వెళ్ళిపోతున్నాను వదిన. మనుని అర్జున్ నా వల్ల వచ్చిన వాళ్ళ డిస్టర్బెన్స్ని క్లియర్ చేసి వెళ్ళిపోతానని బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ప్రీతి ఇచ్చిన జ్యూస్ తాగాలని అనిపించకపోవడంతో రూమ్లోకి వెళ్ళిపోయింది నందు. సునీ అత్త విష్ణుమామకు ఫోన్ చేసి రాజ్ నందు జయ గారి ఇంటికి వచ్చిన విషయం చెప్పి నందు కడుపులో ఉన్న బేబీ బాగుందని కూడా చెప్పింది. విష్ణు గారు వర్క్లో ఉన్నాను, నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేశారు. సునీ అత్త తన పనిలో పడిపోతే నందు నైట్ నిద్ర లేకపోవడంతో బెడ్ మీద పడుకుని వెంటనే నిద్రపోయింది. రాజ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడి తర్వాత కాల్ చేస్తానని చెప్పి జయ గారి రూమ్లోకి వెళ్ళి ఒక అరగంట ఆవిడతో మాట్లాడి సునీ అత్త ఇచ్చిన జ్యూస్ గ్లాస్ని తీసుకొని తాగుతూ రూమ్కి వచ్చాడు. అప్పటికే నందు మంచి నిద్రలో ఉండడంతో తను డిస్టర్బ్ చేయకుండా తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ అవడంతో నందుని నిద్రలేపి ఫేస్ వాష్ చేసుకోమని చెప్పి నందు వచ్చిన తర్వాత నందుని తీసుకుని లంచ్కి వచ్చాడు. అప్పటికి సునీత ప్రీతి డైనింగ్ హాల్ దగ్గర ఉంటే టేక్ కేర్ జయ గారికి లంచ్ పెడుతూ ఉన్నారు. జయ గారు కూడా తన చేతిలో ఉన్న బొమ్మకి ఫుడ్ పెడుతూ మాటలు చెప్తూ ఉంది. అది చూసిన రాజ్ తనకి గోరుముద్దలు తినిపించాల్సిన తల్లి అలా ఒక బొమ్మలో తనను తాను చూసుకోవడం తనకి జీర్ణించుకోలేకపోతున్నాడు. నందు రాజును చూస్తూ, మీరు అత్తమ్మని చూసి బాధపడే కన్నా టైం స్పెండ్ చేస్తూ మీరు అత్తమ్మ మిస్ అయిన ప్రేమని పొందడానికే ట్రై చేయండి. మెడిసిన్తో అవని ప్రేమతో అవుతుందని చెప్పింది. రాజ్ నందు వైపు చూసి జయ గారి దగ్గరికి వెళ్ళి, నీ కొడుకే భోజనం పెడతావా, నాకు పెట్టవా అని అడిగాడు. నీకు బువ్వ పెట్టాలా, నీకు మీ అమ్మ పెడుతుంది తిను, నేను నా బాబుకు పెడతానని అంటే సునీ అత్త, ఆ అవును రాజు, నేను నీకు గోరుముద్దలు తినిపించి చాలా రోజులైందిరా, తినిపిస్తాను అని అన్నది. నో, నాకు నువ్వు పెట్టొద్దమ్మా, ఈ రోజుకి అమ్మ తినిపిస్తుందని నాకు ఈరోజు నువ్వే తినిపించాలి, లేకపోతే నేను ఈరోజు అన్నం తినను అని మొండిగా చెప్పి చేతులు కట్టుకుని కూర్చున్నాడు రాజ్. రాజ్లో కొత్త కోణం చూస్తున్న సునీ అత్త, రాజ్ నేను తినిపిస్తాను నీకు, నేను తినిపించి చాలా రోజులు అయ్యింది కదా. లేదమ్మా, నువ్వు ఇంకెప్పుడైనా తినిపిద్దు గానిలే, ఇప్పుడు ఈ అమ్మ చేత తినాలని ఉంది నాకు. జయగారిని చూస్తూ అడిగాడు. సునీ అత్త కోపంగా, ఆ పిచ్చిదానికే తినడం రాదు, అది నీకేం తినిపిస్తుంది అని అంటే రాజ్ సునీ అత్తని కోపంగా చూస్తూ, కోపంగా ఎలా తినిపిస్తుందో చూద్దుగానిమా అని అంటూ నువ్వు పెట్టమ్మా అంటే నందు ఇచ్చిన ప్లేట్ తీసుకుని తన చేత్తో అన్నం కలిపి రాజ్ నోటికి ముద్దని అందించింది. రాజ్ నోరు తెరిచి జయగారు పెడుతున్న గోరు ముద్దని నోట్లో పెట్టించుకున్నాడు. సునీ అత్తకి అది నచ్చక అక్కడి నుంచి విసవిసా లోపలికి వెళ్ళిపోయింది. రాజ్ ఇష్టంగా తన కన్నతల్లి పెడుతున్న గోరు ముద్దల్ని తింటూ ఉన్నాడు. జయగారు కూడా రాజ్కి ఇష్టంగా పెడుతూ ఉంది. రాజ్ ఇంకా చాలమ్మా అంటే, ఏం తినవా, ఇలా తింటే నీకు ఏం బలం వస్తుంది, ఆ పట్టు అని కసిరి మరీ రాజ్ కడుపు నిండా తినిపించారు. రాజ్ తినడం పూర్తవడంతో తన తల్లికి కూడా తనే తినిపించి రూమ్లోకి తీసుకొని టేక్ కేర్ని జయగారి హెల్త్ గురించి చెప్పి మెడిసిన్ కూడా తానిచ్చినవే వెయ్యమని చెప్పి తనే స్వయంగా ట్యాబ్లెట్స్ వేసి జయగారిని పడుకోబెట్టి ఆఫీస్లో వర్క్ ఉండడంతో నందు కూడా జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. సునీ అత్త రూమ్లోకి వెళ్ళి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంది. ప్రీతి రూమ్లోకి వచ్చి, అమ్మ నాకు మనీ కావాలి అని అంటే, నా దగ్గర లేవు, వెళ్ళి మీ అన్నని అడుగు అని అంటే అన్నయ్య వెళ్ళిపోయాడు, డాడీ కాల్ చేసి అడుగమ్మా అని అంటే సరే అని విష్ణుమామ కాల్ చేసి మనీ అడిగితే నా దగ్గర లేవు అని అంటాడు. ప్రీతి ఫోన్ తీసుకుని, డాడ్ నాకు ఇప్పుడు 10,000 అమౌంట్ కావాలి, ఒకప్పుడు ఎంత అడిగితే అంత ఇచ్చేవారు కదా అని అడిగితే, అప్పుడు ఆఫీస్ కానీ మన ప్రాపర్టీ మొత్తం నా పేరు మీదే ఉన్నాయి, ఇప్పుడు ఈ మొత్తం మీ అన్నయ్య మీద హ్యాండ్ ఓవర్ అయిపోయాయి, నేను నీకు మనీ ఇవ్వాలంటే 1 మంత్ ఆగాలి, అప్పుడు కూడా 10,000 ఇవ్వలేను, 1000 కానీ 2,000 మాత్రమే ఇవ్వగలనని చెప్తాడు. What dad, ఆ మనీతో నేనేం షాపింగ్ చేయాలని చిరాగ్గా ఫోన్ పెట్టేసి, నేను నందు వదిన్ని అడుగుతున్నాను, తనే అన్నయ్య చేత మనీ ఇప్పిస్తుందని చెప్పి నందు రూమ్కి వెళ్ళిపోయింది. ప్రీతి నందు దగ్గరికి వెళ్దామని స్టెప్స్ ఎక్కుతున్న ప్రీతికి ముందు కిందకి రావడం చూసి, వదిన మీతో మాట్లాడదామని వస్తున్నాను అడిగింది. నాతోనా? నాతో ఏం మాట్లాడాలని అడిగింది అంటే, వదిన అది అని తచ్చట్లాడుతున్న ప్రీతిని చూసి, పర్వాలేదులే చెప్పు ప్రీతి, నాతో ఏం మాట్లాడాలని అనుకున్నావు అంటే, వదిన నాకు కొంచెం మనీ అర్జెంట్ ఉంది, నీ దగ్గర కానీ మనీ ఉంటే అడ్జస్ట్ చేయగలవా అని అడిగింది. లేదు ప్రీతి, నా దగ్గర మనీ ఏం లేవని చెప్పి తను రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇదేంటి తన దగ్గర మనీ లేవంటుంది, నిజంగా తన దగ్గర మనీ లేవా లేదా నాకు ఇవ్వకూడదని ఇలా చెప్పిందని ఆలోచిస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంది. నందు జయగారిని తీసుకుని హాల్లోకి వచ్చింది. ప్రీతి జయగారిని చూసి ముఖం చిట్లించుకుని, ఇప్పుడు ఈ పిచ్చిదాన్ని ఎందుకు తీసుకుని వచ్చింది? నందు కిచెన్లోకి వెళ్తూ, ప్రీతి జ్యూస్ ఇమ్మంటావా అని అడిగింది. తాగుతాను అని ఫోన్ చూస్తూనే సమాధానం ఇచ్చింది. నందు కిచెన్లోకి వెళ్ళి బనానా మిల్క్ షేక్ చేసి ప్రీతికి గ్లాస్ ఇచ్చి జయగారికి కూడా జ్యూస్ తాపిస్తూ ఉంది. జయగారు జ్యూస్ వద్దని మారం చేస్తుంటే నందు జయగారికి మాటలు చెప్తూ గ్లాస్ మొత్తం ఖాళీ చేయించింది. అర్జున్ హత్తుకొని ఏడుస్తున్న మనుని దూరం జరిపి కారులో కూర్చున్నాడు అర్జున్. ఒక 5 నిమిషాలు చూసి మౌనంగా వచ్చి అర్జున్ పక్కనే కూర్చుంది. మను కూడా రావడంతో కార్ స్టార్ట్ చేసి మనుని సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక దగ్గర కార్ ఆపి దిగు అన్నాడు. మను అర్జున్ చూస్తూ, నేను ఎప్పుడు పుట్టి పెరిగిన ఆశ్రమం దగ్గరే ఉంటున్నాను, నన్ను అక్కడే డ్రాప్ చేయండి అని చెప్పింది. అర్జున్ మనుని కోపంగా చూస్తూ, నేనేమన్నా నీకు డ్రైవర్లా కనిపిస్తున్నానా, ఆర్డర్లు వేస్తున్నావని కయ్యమని అరిచాడు. మను అర్జున్ అంతే కోపంగా చూస్తూ, అసలు మిమ్మల్ని ఎవరు నన్ను అడగకుండా బయటకు తీసుకుని వెళ్ళమన్నారు? ఇప్పుడు నా దగ్గర మనీ లేవు, మీరే నన్ను తీసుకుని వెళ్ళారు కాబట్టి నన్ను మీరు డ్రాప్ చేయాల్సిందే అని గట్టిగా వాదించింది మను. You idiot, నిన్ను అని కోపంగా మనుని తిట్టుకుంటూ కార్ స్టార్ట్ చేసి అర్జున్ ఆఫీస్ ముందు కార్ని స్టాప్ చేస్తాడు. మను కార్లో నుంచి బయటకు చూస్తూ మళ్ళీ అర్జున్ వైపు చూసి, ఏంటి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు? నేను చెప్పాను కదా నన్ను ఆశ్రమం దగ్గర డ్రాప్ చేయమని అని అడిగింది. నేను నిన్ను ఇక్కడి నుంచే తీసుకుని వెళ్ళాను కాబట్టి మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చాను. ఇప్పుడు వెళ్తావో ఊరేగుతావో అది నీ ఇష్టం అని అర్జున్ కార్లో నుంచి దిగి తన ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు. మను అర్జున్ని తిట్టుకుంటూ వెళ్తున్న ఆటో ఎక్కి ఆశ్రమానికి వెళ్ళింది. నందు నైట్ డిన్నర్ టైం అవడంతో జయగారికి టేక్ కేర్కి డిన్నర్ని వడ్డిస్తూ ఉంది. టేక్ కేర్కి భోజనం పెట్టి జయగారికి తనే స్వయంగా తినిపించి ట్యాబ్లెట్స్ వేసింది. అప్పుడే సునీ అత్త ప్రీతి డైనింగ్ టేబుల్ దగ్గరికి రావడంతో వాళ్ళకు కూడా డిన్నర్ వడ్డించింది. సునీత నందు వండిన వంటల్ని నోట్లో వేసుకుని తింటూ, బాగానే వంట చేసావు కోడలి పిల్ల అని మెచ్చుకుంది. ప్రీతి కూడా నందు వంటలు బాగున్నాయని చెప్పి తన డిన్నర్ ముగించేసి రూమ్లోకి వెళ్ళిపోయింది. సునీ అత్త మాత్రం విష్ణుమామ కోసమే వెయిట్ చేస్తూ హాల్లోనే ఉండిపోయింది. విష్ణుమామ రావడంతో సునీ అత్తకి రూమ్లోకి రమ్మని సైగ చేశాడు. నందు హాల్లోని టీవీ చూస్తుంది. సునీ అత్త తన గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. సునీ అత్త రావడం చూసి తన షర్ట్ పాకెట్లో ఉన్న కవర్ తీసి సునీ అత్తకిచ్చి, ఇది ఆ పిల్ల తినే వాటిలో కలపని చెప్పాడు. సునీ అత్త కవర్లో తెల్లగా ఉన్న పౌడర్ని చూస్తూ, ఏంటండి ఇది అని అడిగింది. విష్ణుమామ సునీ అత్త నడుము పట్టుకుని దగ్గరికి లాగి, ఇది కోడలి పిల్ల కడుపులో ఉన్న పిండం బాగుందని చెప్పావు కదా, ఆ కడుపులో ఉన్న పిండం కరిగిపోవడానికి తీసుకొచ్చిన నాటు మందని చెప్పాడు. సునీ అత్త విష్ణుమామకి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నారండి, ఇంకా ఊపిరి తీసుకొని బిడ్డని చంపాలా అని అంటే, ఏంటే పిచ్చి మొఖమా, నీకేదో మనుషులకు హాని చేయడం కొత్త అన్నట్టు చెప్తున్నావు. అప్పుడు ఏ ఆస్తి కోసం మనం హంతకులుగా మారాము, ఇప్పుడు అదే ఆస్తి కోసం ఇప్పుడు ఇంకో ప్రాణం బలి ఇవ్వాలి, వెళ్ళు వెళ్ళు ఆ పనిలో ఉండని చెప్పాడు. మరి దానికి కడుపుపోతే మన మీద ఎవరికైనా అనుమానం వస్తే అని అడిగింది. వస్తే రాని, వచ్చినా అది మనమే చేశామని ప్రూఫ్ ఉండాలిగా అని నవ్వుతూ అడిగాడు. సునీ అత్త పౌడర్ కవర్ని బ్లౌజ్లో పెట్టుకొని నందు దగ్గరికి వెళ్ళింది. ఏమ్మా కోడలి పిల్ల, టైం 9 అవుతోంది, ఇంకా భోజనం చేయకుండా ఉన్నావు అని అడిగారు. సునీ అత్త విచిత్రంగా చూస్తూ ఆయన వచ్చిన తర్వాత తింటానని చెప్పి టీవీలో తలపెట్టింది నందు. సునీ అత్త ఎంత చెప్పినా నందు వినకపోయేసరికి పిడికిలు బిగించి సోఫాలో కూర్చున్నారు. రాజ్ కూడా రావడంతో సునీ అత్త రాజ్ని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి ఫుడ్ హీట్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళారు. నందు కూడా రాజ్ వెనకే వెళ్ళింది. రాజ్ ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుంటున్న రాజ్ని వెనక నుండి హత్తుకుంది. రాజ్ ఒక 5 నిమిషాలు అలానే నందుని ముందుకు తిప్పి పెదవులు అందుకున్నాడు. అలా 10 నిమిషాలు ఒకరి ఎంగిలి ఒకరు పంచుకొని దూరం జరిగారు. నందు రాజ్ని హత్తుకొని ఉంటే ఫ్రెష్ అయి వస్తానని నందుని దూరం జరిపి వాష్రూమ్లోకి వెళ్ళాడు. నందు రాజ్ కోసం నైట్ వేర్ తీసి బెడ్ మీద పెట్టి రాజ్ కోసం వెయిట్ చేస్తుంది. రాజ్ ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేర్ చేసి నందుని తీసుకొని కిందకి వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి విష్ణుమామ సునీత తినేసి మీ ఇద్దరు కూడా తినేసేయండి అని చెప్పి విష్ణుమామతో వెళ్ళిపోయింది. రాజ్ నందు ఇద్దరు మాటలు చెప్పుకుంటూ తినేసి రాజ్ని రూమ్లోకి వెళ్ళమని చెప్పి జయ గారికి మెడిసిన్ వేసి కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొని వెళ్ళింది. ఏంటి రూమ్లోకి రావడానికి ఇంత టైం? అత్తయ్యకి మెడిసిన్ వేసి వస్తున్నా, ఫ్రెష్ అయ్యి వస్తానని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. అద్దం ముందు ఉండి బాడీ లోషన్ రాస్తున్న నందుని వెనక నుండి చూస్తూ ఉన్నాడు రాజ్. నందుకి రాజ్ చూస్తున్న విషయం తెలిసినా లేట్ చేస్తూ ఉంది. 30 నిమిషాల నుండి అద్దంలో తలపెట్టిన నందుని చూసి చిరాకు వచ్చి నందు డిక్కీ మీద షాట్ వేశాడు. రాజ్ కొట్టిన దెబ్బకి ఒక గెంతు గెంతి అక్కడ రుద్దుకుంటూ అబ్బా ఏంటి అలా కొట్టారని ఏడుపు ముఖం పెట్టి అడిగింది. మరి పాలు తీసుకొని వచ్చావని చేతికిచ్చే పని లేదని కోపంగా అడిగాడు. అక్కడ పెట్టాను కదా, కొంచెం తీసుకొని తాగొచ్చు కదా పాల గ్లాస్ ఇస్తూ అడిగింది. పాల గ్లాస్ తీసుకొని నోటి దగ్గర పెట్టుకొని వేడిగా లేకపోవడంతో నందు వైపు కోపంగా చూస్తూ ఈ పాలు నువ్వే తాగని నందుకి గ్లాస్ ఇచ్చాడు. నందు పాల గ్లాస్ని వికారంగా చూస్తూ నేను పాలు తాగాలా అని గ్లాస్ తీసుకొని అడిగింది. నువ్వు ఈ పాలు తాగు, నేను నీ దగ్గర మురిపాలు తాగుతానని హస్కీ వాయిస్తో చెప్పాడు. రాజ్ వాయిస్కి కళ్ళు రెప్పలు వాలిపోతూ ఉంటే త్వరగా తాగని అన్నాడు. నందు రాజ్ని ఓరగా చూస్తూ పాలు తాగుతుంది. రాజ్ నందుని చూపులతోనే అంతా కానిస్తూ ఉన్నాడు. పాలు తాగడంతో గ్లాస్ పక్కన పెట్టి రాజ్ వైపు చూసేసరికి రాజ్ నందు పెదవులకి ఉన్న పాలమీగడ అంటుకుని ఉండడంతో నందుని దగ్గరగా లాక్కొని ఆర్తిగా పెదవులు అందుకున్నాడు. నందు రాజ్ తల మీద చేపెట్టి తన సహకారం అందించింది. ముద్దులో ఉన్న మకరందాన్ని ఒకరినొకరు పంచుకుంటూ ఉన్నారు. అలా వాళ్ళ ముద్దుకి ఎలాంటి ఆటంకం లేకుండా ముద్దులో ఉన్న తీయని రుచిని ఆస్వాదించి పెదవులు దూరం జరిపి ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత దగ్గరగా హత్తుకున్నారు. రాజ్ నందు బాడీ అంతా తడుముతూ ఉంటే నందులో కూడా తన శరీరం తన మాట వినే స్టేజ్లో లేదు. రాజ్ నందుకి దూరం జరిగి నందుని లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి నందు మీద చేరిపోయాడు. నందు రాజ్ని డైరెక్ట్గా చూడలేక ముఖం తిప్పి స్మూత్గా హ్యాండిల్ చేయండి అని రిక్వెస్ట్ వాయిస్తో అడిగింది. రాజ్ నందు ఫేస్ని తన వైపుకు తిప్పుకొని తన కళ్ళలోకి చూస్తూ మంచి మూడ్లో ఉన్నప్పుడు స్మూత్గా రఫ్గా హ్యాండిల్ చేస్తానని చెప్పలేను, నీలో మాత్రం హై ఫీలింగ్స్ తీసుకొని రావడానికి మాత్రం ట్రై చేస్తున్నాని అన్నాడు. ఆ మాటకి నందు బిత్తరపోయి చూస్తుంది. నందు కళ్ళ మీద ముద్దు పెట్టుకుని నందు అణువణువు శరీరం మొత్తం ముద్దుల అభిషేకం చేస్తూ నాభిని ముద్దుల వాడి అక్కడ గట్టిగా కొరికాడు. రాజ్ కొరకడంతో నందు రాజ్ తనలో కదుముకుంది. రాజ్ మాత్రం నందు ఒంటి మీద ఉన్న వస్త్రాలన్నీ తీసి ఇద్దరు చంటి పాపలా మారిపోయి తర్వాత నందుని తనలో ఐక్యం చేసుకోవడానికి సృష్టి కార్యాన్ని మొదలుపెట్టాడు. నందు రాజ్కి వీలుగా తనని తాను అర్పించుకుంటూ ఉంది. నందుకి ఒక్కసారిగా కడుపులో నొప్పి వస్తున్నట్టుగా అనిపించి రాజ్ని పక్కకు తోసింది. తన పనిలో ఉన్న రాజ్కి నందు తనని తోయడంతో డిస్టర్బ్ చేసిందని కోపంగా చూస్తూ ఈసారి నందు వైపు చూడకుండానే తనలో ఫోర్స్గా చేరిపోయాడు. సన్నటి నొప్పికి బాధపడుతున్న నందుకి రాజ్ చేసిన పనికి నొప్పికి గట్టిగా అరిచింది. స్వర్గం మైకంలో ఉన్న రాజ్ నందు అరుపులకి స్పృహలోకొచ్చి నందు ఫేస్ చూశాడు. నొప్పికి కనురెప్పలు గట్టిగా మూసుకొని ఉన్న నందుని చూసి ఏ అని చెంపలు తట్టాడు. నందు కష్టంగా కళ్ళు తెరిచి రాజ్ని తన బలంతో తోసి బెడ్ మీద నుంచి దిగి రాజ్ టీషర్ట్ వేసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది. రాజ్ కూడా బెడ్ మీద నుంచి దిగి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగాడు. నందు వాష్రూమ్లోకి వెళ్ళి అరగంట తర్వాత బయటకు వచ్చి రాజ్ని చూస్తూ ఏమైంది, అలా వెళ్ళావేంటి అని అడిగాడు. నందు తలదించుకొని ఓ ఓకే, పెయిన్గా ఉందా అని నందు పొట్ట పట్టుకొని అడిగాడు. అవును, చాలా నీరసంగా ఉంది అని అంటూ బెడ్ మీద వాలిపోయింది. నందును ఒకసారి చూసి డ్రెస్ వేసుకుని కిందకు వెళ్ళి కిచెన్లో వేడి పాలను తీసుకుని బెడ్ మీద నీరసంగా పడుకున్న నందుని లేపి పాలు తాగిపిచ్చి మూతి క్లీన్ చేసి పడుకోబెట్టాడు. కళ్ళు మూసుకున్న 5 నిమిషాలకి నందుకు ఒక్కసారిగా వామిటింగ్ చేసుకోవడంతో స్పృహ పడిపోవడం జరిగింది. రాజ్ నందుని ఫస్ట్ క్లీన్ చేసి వాటర్తో ఫేస్తో క్లీన్ చేసి నందు స్పృహలోకి వచ్చిన వెంటనే పొట్ట పట్టుకొని ఏడుస్తూ ఉంది. రాజ్ నందుని హత్తుకొని ఏమైందిరా, నొప్పి ఎక్కువగా ఉందా? మాట్లాడలేని స్థితికి వచ్చింది నందు. క్షణక్షణానికి నందు కడుపులో నొప్పి కల్లాడిపోతున్న నందుని చూసి నందుకి మ్యాక్సీ వేసి నందుని తీసుకుని కారులో స్టార్ట్ అయ్యాడు. బ్యాక్ సీట్లో నందుని పడుకోబెట్టడంతో ఎదురు చూస్తూ వెనుక ఉన్న పెయిన్కి పొట్ట పట్టుకొని మెలికలు తిరుగుతున్న నందుని చూసి ఒక 5 నిమిషాలు ఓర్చుకో, హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నా అని చెప్పి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. రాజ్ డైరెక్ట్గా నందుని లిఫ్ట్ చేసి ఎమర్జెన్సీ వార్డుకి తీసుకొని వెళ్ళిపోయాడు. ఎమర్జెన్సీ డాక్టర్ నందుకి ఏమైందో కనుక్కొని వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. రాజ్ రూమ్ బయట ఉండడంతో టెన్షన్గా రూమ్ వైపే పదే పదే చూస్తున్నాడు. అంతలో లేడీ డాక్టర్ బయటకు వచ్చి మిస్టర్, లోపలున్న అమ్మాయి మీకు ఏమవుతుంది? నా వైఫ్ డాక్టర్. మీ వైఫ్కి ఇంతవరకు ఎప్పుడైనా పీరియడ్స్ వస్తే ఇలా హెల్త్ ఇష్యూస్ జరిగాయా? నో డాక్టర్, నాకు తెలిసినంతవరకు దానికి పీరియడ్ వచ్చినప్పుడు డల్గా ఉండేదే కానీ ఇంత పెద్దగా బాధపడలేదని చెప్పాడు. ఆ అమ్మాయిని కూడా అడిగాను, ఇదే చెప్పింది. ఓవర్ బ్లీడింగ్ కూడా అవుతోంది, ప్రాబ్లం ఏంటో తెలియదు, ఒకసారి స్కాన్ చేస్తానని వెళ్తున్న డాక్టర్ని పిలిచి 1 అవర్ ముందు మేము ఫిజికల్గా కలిసామని చెప్పాడు. ఓ ఓకే, నేను చూసుకుంటానని చెప్పి లోపలికి వెళ్ళింది. నందుకి పెయిన్ తగ్గడానికి ముందు ఇంజెక్షన్ చేసి స్కాన్ చేసి నందు బ్లడ్ శాంపిల్స్ని తీసి ల్యాబ్కి పంపించి నందుకి ఫ్లూయిడ్స్ పెట్టమని నర్స్కి చెప్పి ఇంకో నర్స్తో రూమ్ బయట ఉన్న రాజ్ని పిలవమని చెప్పి ఆవిడ తన క్యాబిన్లోకి వెళ్ళింది. నర్స్ వచ్చి సార్, డాక్టర్ గారు మిమ్మల్ని క్యాబిన్లోకి రమ్మన్నారని చెప్పి వెళ్ళిపోయింది. రాజ్ డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి నా వైఫ్కి ఎలా ఉందని అడిగాడు. Please sit. రాజ్ కూర్చోవడంతో మిస్టర్ రాజ్ అని చెప్పడంతో ఓకే మిస్టర్ రాజ్, మీకు మ్యారేజ్ అయ్యి ఎన్నాళ్ళైందని అడిగింది. రాజ్ 1 మంత్ అయింది డాక్టర్. ఏమైంది నా వైఫ్కి అని అడిగాడు. డాక్టర్ నందు స్కాన్ రిపోర్ట్స్ రాజ్కి చూపిస్తూ తనకి ప్రాబ్లం రావడానికి మీ వైఫ్కి యూట్రస్ 75% ఇన్ఫెక్షన్ అయింది, అర్జెంట్గా తనకు సర్జరీ చేసి యూట్రస్ని తీసేయాలని చెప్పింది. డాక్టర్ చెప్పింది విన్న రాజ్కి తన కాళ్ళ కింద ఉన్న భూమి కుచించుకుపోతున్నట్టు అనిపించి కళ్ళ నీళ్ళతో చూశాడు. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు నందుకి యూట్రస్ తీసేస్తే తనకి పిల్లలు పుట్టరా? మరి ఈ విషయం నందుకి తెలిస్తే, ఇదంతా విష్ణు సునీతలు కలిసి చేశారని రాజ్కి తెలిస్తే? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.